Guntur జిల్లాలో బ్యాంకు ఉద్యోగస్తులు ఆందోళన చేపట్టారు. తప్పుడు ఆధారాలతో 11 కోట్ల రూపాయల వరకు బ్యాంకు రుణాలు పొందిన వారిని వదిలిపెట్టి జీడీసీసీ బ్యాంక్ ఉద్యోగులను దోషులుగా చిత్రీకరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకు ఉద్యోగస్తులకు నోటీసులు ఇవ్వడం దారుణమంటూ స్థానిక కలెక్టరేట్ ధర్నా పాయింట్ వద్ద ఆందోళన చేస్తున్న జీడీసీసీ బ్యాంకు ఉద్యోగులతో మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ సమాచారాన్ని అందిస్తారు.
ఏసీల కింద ఫ్యాన్ల కింద ఉద్యోగం చేసే బ్యాంకు ఉద్యోగస్తులు ఈరోజు గుంటూరు కలెక్టరేట్ వద్ద రోడ్డెక్కి తమ సమస్యలను పరిష్కరించారు. అన్యాయంగా మేము ఏ తప్పు చేయకుండా మాకు పోలీసులు నోటీసులు ఇస్తున్నారు, ఇదేంటి బాబు అంటూ ఉద్యోగులు రోడ్డెక్కారు. ఆ ఉద్యోగుల సంఘం బ్యాంకు అసోసియేషన్కి సంబంధించిన స్టేట్ కార్యదర్శి మనతో ఉన్నారు, ఆల్ ఇండియా అసోసియేషన్ కార్యదర్శి. వారిని అడిగి అసలు ఏంటి వారి సమస్య ఏంటి, ఈరోజు వాళ్ళు రోడ్డు ఎక్కడానికి గల కారణాన్ని సార్ చెప్పండి. మీరు రోడ్డు ఎక్కడానికి మీ సమస్య ఏంటండి?
ఈరోజు గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో 2020-21 సంవత్సరంలో కోవిడ్ మహమ్మారి విజృంభిస్తున్న సమయంలో కొందరు ముఠా ఫ్రాడ్స్టర్స్ ఒక గ్యాంగ్గా చేరి పట్టాదారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీళ్లు దొంగవి ప్రింట్ వేసి రెవెన్యూ రికార్డు అడంగలు, ఆర్ఓఆర్ మొత్తం కూడా మార్ఫింగ్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరు అధికారులతో కుమ్మక్కై రెవెన్యూ రికార్డుని, అసలు భూమే లేదు వాళ్ళ పేరుతో, కానీ ఆ సర్వే నెంబర్లో దొంగ వ్యక్తుల రికార్డుని దాంట్లో పొందుపరిచి బ్యాంకు నుంచి పెద్ద మొత్తంలో రుణాలు పొందడం జరిగింది. ఈరోజు బ్యాంకు ఉద్యోగులుగా ఒక కస్టమర్ మా దగ్గరకు వస్తే ఆధార్ కార్డు చూస్తాము, పాన్ కార్డు చూస్తాము. క్రాప్ లోన్కి వస్తే రెవెన్యూ రికార్డు ఏదైతే ఆర్ఓఆర్, అడంగలు, పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ ఇవి చూసుకొని, ఈసీ చూసుకొని, మీ భూమి పోర్టల్, గవర్నమెంట్ ఆథరైజ్డ్ పోర్టల్ మీ భూమి పోర్టల్లో ఈ సర్వే నెంబర్లో వీళ్ళకి భూమి ఉందా లేదా అనేది వెరిఫై చేసుకుంటాం. ఇవన్నీ కూడా మేనేజ్ చేశారు. పట్టాదారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు ప్రింట్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరిని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా దాంట్లో పొందుపరిచారు. మీ భూమి పోర్టల్లో కూడా ఆ ఫేక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ పేరుతో పొందుపరిచారు. దాన్నే మేము వెరిఫై చేసుకున్నాం. వెరిఫై చేసుకొని పంట రుణం మాత్రమే వాళ్ళకు మంజూరు చేయడం జరిగింది. దీంట్లో ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
అంటే ఇలా మాయ మాటలు చెప్పి మోసం చేసి ఆన్లైన్లో దోపిడీలు చేసి ఇలా లోన్లు తీసుకున్నారు, మీరు ఎప్పుడు గమనించారు సార్?
మాకు పేపర్లో ఒక పిఎస్సిఎస్ పరిధిలో ఫ్రాడ్ వచ్చింది అని పేపర్లో వచ్చింది. పేపర్లో వస్తే మా బ్రాంచ్ పరిధిలో ఉన్నటువంటి మేనేజర్లు, సూపర్వైజర్లు అసలు మొత్తం రికార్డులు అంతా వెరిఫై చేశారు. క్రాప్ లోన్స్ మనం ఇచ్చినవి కరెక్టా కాదా అనేది వెరిఫై చేస్తే ఒక్కొక్క బ్రాంచ్ పరిధిలో 7 బ్రాంచుల పరిధిలో 17 సహకార సంఘాల పరిధిలో 188 లోన్లు తప్పుడు లోన్లు వచ్చినట్టు. ఎలా అంటే ఈ గ్యాంగ్ ఈ నెలలో ఒక 10 లోన్లు క్రాప్ లోన్లు జనరల్గా తీసుకొస్తూ ఉంటే దాంట్లో ఒక 2 దొంగ పెట్టాడు.
జనరల్గా మీరు ఫైలు వెరిఫై చేస్తే ఏదైతే మేనేజర్ చూస్తాడో ROR ఉంది, అడంగులు ఉంది, ఈసీ ఉంది. ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదైతే లోన్ ఇచ్చేటప్పుడు మార్టిగేజ్ చేస్తారు, ఆ మార్టిగేజ్ కూడా జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత మాత్రమే లోన్లు ఇవ్వటం జరిగింది. దీంట్లో దురదృష్టవశాత్తు సహకార శాఖ ద్వారా చట్టం 51 ప్రకారం, సెక్షన్ 51 1964 ప్రకారం ఒక ఎంక్వైరీ చేసి దాంట్లో బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉన్నారో వాళ్ళతో కొల్లీడ్ అయ్యారని అంటున్నారు. కొల్లీడ్ అవడానికి ఒక్కటైనా ఆధారం చూపగలరా? ఈ ఫ్రాడ్స్టర్స్ దగ్గర నుంచి బ్యాంక్ ఎంప్లాయీస్ ఈ విధంగా లాభం పొందారా అని మీరు చూపగలరా? బేస్లెస్గా కొల్లీడ్ అయ్యారు అని రాస్తూ ఎంక్వైరీ ఆఫీసర్ని ఈ జిల్లా సహకార అధికారి బెదిరించి మీరు బ్యాంక్ ఎంప్లాయీస్ మీద క్రిమినల్ సివిల్ చర్యలు లేకపోతే మీ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటానని ఒక సర్క్యులర్ రూపంలో వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి బ్యాంక్ ఎంప్లాయీస్ని ఈరోజు బాధ్యులుగా చేశారు.
గత ప్రభుత్వంలో ఈ కోఆపరేటివ్ బ్యాంకులో జరిగిన అవినీతి అక్రమాలను బయటపెట్టి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ వేసి ఇప్పటి వరకు ఎవరైతే దోషులు ఉన్నారో అసలైన దోషుల్ని శిక్షించి మా విధులు మేము నిర్వర్తించినందుకు ఉద్యోగస్తులు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలంటూ బ్యాంకు ఉద్యోగుల సంఘం నాయకులు మనకు తెలియజేశారు. రానున్న రోజుల్లో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఇక్కడ బ్యాంకు ఉద్యోగస్తులు కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తూ వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9 TV.